వెల్కమ్ టు APTS5 news. అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం పామిడి మండలం కొండాపూర్ గ్రామంలో ఎమ్మార్పీఎస్ రాయలసీమ జిల్లాల ప్రధాన కార్యదర్శి సుంకన్న మాదిగ మనవడి కేశఖండన కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు ఆర్జే ప్రకాష్ మాదిగ. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ సామాజిక న్యాయం కోసం జరుగుతున్న పోరాటం లక్ష డప్పులు వెయ్యి గొంతులు కార్యక్రమం ఫిబ్రవరి 7వ తేదీన హైదరాబాద్ నగరంలో ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారు తలపెట్టిన ఈ కార్యక్రమానికి పూర్తి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాం. కాబట్టి రాష్ట్రంలోని అన్ని జిల్లాల అధ్యక్షులు ఈ విషయాన్ని గ్రామీణ ప్రాంతాల వారీగా తెలియజేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు గంధం శ్రీనివాస్, మాదిగ కృష్ణన్న, మాదిగ రాయలసీమ జిల్లాల అధ్యక్షులు చిప్పగిరి లక్ష్మీనారాయణ మాదిగ, అధికార ప్రతినిధి అక్కలప్ప మాదిగ, అనంతపురం జిల్లా ఉపాధ్యక్షులు వన్నూరు స్వామి మాదిగ, చిప్పగిరి మండల అధ్యక్షులు కరెంటు గోవింద్ మాదిగ, వినోద్ కుమార్, సీనియర్ నాయకులు వీరాంజనేయులు మరియు కాజీపురం రాంబాబు పాల్గొన్నారు.
విద్యాబుద్ధులు లేని వీళ్ళు ఈరోజు స్వాతంత్రం వచ్చింది, ఈ సంపద పైన మాకు కూడా హక్కు ఉందని చెప్పి వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది? కాబట్టి ఈరోజు దేశ సంపద 100 రూపాయలైతే ఆ 100 రూపాయల్లో మా వాటా ఎంతో వర్గీకరించండి, మా వాటా మాకు ఇవ్వండి. ఎందుకంటే ఈ వాటాలో మేము హక్కుదారులం కాబట్టి మాకు అడిగే రైట్ ఉంది అన్నప్పుడు గాంధీ మహాత్ముడు, అంతకుముందు నెహ్రూ, పటేల్ లాంటి వాళ్ళందరూ కూడా ఈయన షెడ్యూల్ కులాలని భారతదేశ ప్రజల నుంచి వేరు చేయాలని చూస్తున్నాడు, మా ఐక్యతను చెడగొడుతున్నారు, మేము ఉమ్మడిగా ఉండి మేము అనుభవించాలనుకుంటుంటే దాన్ని దెబ్బతీయడానికి ప్రయత్నం చేస్తున్నాడు అని చెప్పి ఆ రోజు అంబేద్కర్ను వీళ్ళంతా వ్యతిరేకించారు. అయినా కూడా అంబేద్కర్ మొండిగా పట్టుదల పట్టి, అయ్యా మేము ఎంత జనాభా ఉన్నామో మాకు అంత వాటా ఇవ్వాల్సిందే, ఇప్పుడున్నటువంటి ఈ దేశ సంపదలో మాకు రిజర్వేషన్ పేరు మీద 15% వాటా ఇవ్వాల్సిందే అని చెప్పి మండి పట్టుదల పడితే కాదనలేని పరిస్థితుల్లో ఒప్పుకున్నారు. ఆ విధంగా మొత్తం సంపదలో నుంచి 15% వర్గీకరింపబడింది. ఈరోజు మేము అడిగేది కూడా అదే. ఆ రోజు ఉమ్మడి ఆస్తిలో నుంచి 15% అంబేద్కర్ ఎట్లా తెచ్చాడో, ఈరోజు 15% రిజర్వేషన్లో ఒక కులమే విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో, సంక్షేమ రంగంలో, రాజకీయ రంగంలో దూసుకపోతే 40 సంవత్సరాలుగా జ్యేష్ఠత్వం అనుభవిస్తూ మా హక్కులను కాలరాస్తుంటే మేము దాన్ని తప్పుపట్టే విధంగా, దాన్ని ఎత్తిచూపే విధంగా దండోర ఉద్యమం వచ్చి మా హక్కుల కోసం మేము పోరాటం చేస్తే 4 సంవత్సరాలు మేము అనుభవించిన దాన్ని కూడా సుప్రీంకోర్టుకు పోయి 5 మంది ధర్మాసనంలో మాకు వ్యతిరేకంగా తీర్పు తెస్తే ఆ తీర్పును కూడా మేము శిరసావహించి మళ్ళా 5 మంది ధర్మాసనంలో న్యాయ పోరాటం 17 సంవత్సరాలుగా చేస్తే మాకు ఎస్సీ వర్గీకరణ ఈరోజు సుప్రీంకోర్టు 7 మంది ధర్మాసనంలో చేసుకోవచ్చని చెప్పి తీర్పు వచ్చింది. కాబట్టి ఎవరి వాటా వాళ్ళు అనుభవించడం తప్పు. మీది మేమే తింటాం, మాది మేమే తింటాం, మీరు మాట్లాడితే అన్యాయం చేస్తున్నారు రిజర్వేషన్ విషయంలో అని మాట్లాడతామంటే కుదరదు. మాలా పెద్ద మేధావులకి పెద్దలందరికీ కూడా మేము హెచ్చరిస్తున్నాం. ఎస్సీ వర్గీకరణ సామాజిక న్యాయ సూత్రానికి విరుద్ధంగా లేదు, సామాజిక న్యాయ సూత్రానికి అనుకూలంగా ఉంది. ఎస్సీ వర్గీకరణ వల్లనే మాలా మాదిగల మధ్య ఐక్యత వస్తుంది. ఎస్సీ వర్గీకరణ జరగకపోతే మాలా మాదిగల మధ్య అగాధం ఏర్పడుతుంది. ఈ అగాధం ఎంతగా పోతుందంటే రేపు అన్నదమ్ముల్లాగా ఉన్న మనము మాలల మీద దాడులు జరిగితే మాదిగలు చూసి చూడనట్టు పోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. జాగ్రత్త పడండి. మేము ఎప్పుడూ మీకు అండగా ఉన్నాం, అట్లే మీరు కూడా మాకు అండగా ఉండండి. ఉన్న రిజర్వేషన్ 15% ఎవరి ప్లేట్లో వాళ్ళకి అన్నం మాదిరిగా అన్నం పెట్టినట్టు పెడితే తినడానికి ఏమైంది? లేదు మేము కలిసే తింటాము అంటే అది చాలా తప్పు. ఎందుకంటే 40 ఏళ్ళుగా కలిసి తిన్న కారణంగా ఏమైంది? ఉద్యోగాల్లో మీదే వాటా ఎక్కువైపోయింది, సంక్షేమ రంగంలో మీ వాటానే ఎక్కువైపోయింది, రాజకీయ రంగంలో మీ వాటానే ఎక్కువైపోయింది. అందుకు కావాల్సిన లెక్కలు చాలా క్లియర్గా తెలియజేస్తున్నాయి. మరి మీకు సిగ్గు అనిపించట్లేదా? వాళ్ళది కూడా మేమే తీసుకోవడం తప్పు అనిపించట్లేదా? కాబట్టి మేము హెచ్చరిస్తున్నాం, ఈ అగాధాన్ని పూడ్చండి. ఇంకా తప్పుల మీద తప్పులు చేస్తే రేపు మీరు చాలా ఇబ్బందులు పడతారు. అందులో మాలలు చాలా నిరుపేదలు ఉన్నారు, వాళ్ళు గ్రామాల్లో చాలా కష్టాలు అనుభవిస్తున్నారు. వాళ్లకు మేము సోదరులాగా హక్కున చేర్చుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంటుంది. దయచేసి ఈ అగాధాన్ని పూడ్చడానికి ప్రయత్నం చేయండి అని చెప్పి వాళ్ళకు హెచ్చరిస్తున్నాం. సామాజిక కర్త మాదిగల ప్రతినిధి మందా కృష్ణ మాదిగ గారు పిలుపిచ్చారు, దాన్ని మేము స్వాగతిస్తున్నాం. మా శ్రేణులు ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ శ్రేణులన్నీ కూడా రేపు ఫిబ్రవరి 7వ తారీఖున జరిగే హైదరాబాద్ దిగ్బంధాన్ని 100కి 100% జయప్రదం చేయాల్సిన బాధ్యత మాదిగ ప్రజలందరిపైన ఉంది, ప్రత్యేకించి కళాకారులపైన ఉంది. డప్పు సంకనేసుకొని డప్పు దగ్గరున్న ప్రతి ఒక్క మాదిగ వ్యక్తి డప్పు సంకనేసుకొని హైదరాబాద్ నగరానికి చేరుకోవాల్సిన బాధ్యత ఉంది. 7వ తారీఖున హైదరాబాద్ నగరాన్ని మాదిగ కళాకారులతో దిగ్బంధం చేయబోతున్నాం. ఆ ప్రోగ్రామాన్ని 100కి 100% విజయవంతం చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి నాయకుడికి, కార్యకర్తలకి ఈరోజు మేము హెచ్చరించడానికి ఈ యొక్క సమావేశాన్ని ఉపయోగించుకుంటున్నాం.
పోదురా.
ఎస్సీ వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. త్వరలోనే ఆ జీవోలు రాబోతున్నాయి. ఆ జీవోలు వచ్చినప్పుడు మరి ఆ జీవోలు ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంటుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ మేము స్వాగతిస్తున్నాం. రేపు ఏప్రిల్ 14 అంబేద్కర్ జయంతి లోపల ఎస్సీ వర్గీకరణ చట్టాలని శాసనసభ తీర్మానం ద్వారా కానీ, అట్లా కాదంటే ఆర్డినెన్స్ ద్వారా కానీ జీవోలు ఇచ్చి ఇమ్మీడియట్గా ఇంప్లిమెంటేషన్కి తీసుకురావాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. కాబట్టి మాకు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ మీద సంపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంది. ఆగస్టు 14 లోపల ఎస్సీ వర్గీకరణ జీవోలు తీసుకొస్తారని, ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తారని మేము ఆశిస్తున్నాం. అందుకోసం మేము సమాయత్తమవుతున్నాం. మాదిగ మాదిగ ఉపకులాల ప్రజలారా, లక్ష డప్పులు వెయ్యి గొంతుల ప్రోగ్రాంని జయప్రదం చేయండి. ఈరోజు నిద్రపోకుండా గ్రామాల్లో ఉన్నటువంటి మన మా డప్పు కళాకారులందరినీ కూడా అప్రమత్తం చేసి హైదరాబాద్కు తరలించడానికి, అదేవిధంగా ఫిబ్రవరి 7వ తారీఖున 100కి 100% ఆ ప్రోగ్రాన్ని జయప్రదం చేయడానికి ప్రతి ఒక్కరు కూడా నడుం బిగించాలని చెప్పి కార్యకర్తలకు పిలిపిస్తున్నాం. పాత్రికేయ మిత్రులందరూ కూడా ఇప్పటి వరకు ఎంతో సహకరించారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక ముందు కూడా మా కార్యక్రమాల్లో మీ పాత్ర ఉండాలని చెప్పి, మా కార్యక్రమాలు 100కి 100% జయప్రదం కావడానికి మీరు ఇచ్చినటువంటి ప్రచారమే కీలకం కాబట్టి ఇక ముందు కూడా అది కొనసాగాలని చెప్పి కోరుతూ పాత్రికేయ మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నా పేరు ఆర్జే ప్రకాష్ మాదిగ, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి జాతీయ అధ్యక్షుడిగా ఉన్నాను. సుప్రీంకోర్టులో 2010లో కోర్టులో కేసు వేసింది నేనే. మా కేసు నెంబర్ వచ్చేసి 5586/2010. మేము 2010లో కోర్టుకు పోతే మమ్మల్ని స్ఫూర్తిగా తీసుకుని, ఎందుకంటే మేము చండీగఢ్లో ఒక స్టేట్మెంట్ ఇచ్చాం, పార్లమెంట్లో బిల్లు పెట్టాలని మా రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేసింది, కానీ పార్లమెంట్లో బిల్లు కావట్లేదు. కానీ సుప్రీంకోర్టులోనే మేము రివ్యూ పిటిషన్ వేసాం. పార్లమెంట్లో బిల్లు మాకు నమ్మకం లేదు, సుప్రీంకోర్టు ద్వారానే మేము కేసు రివ్యూ పిటిషన్ వేసి మరి గతంలో ఇచ్చిన కేసులో లోపాలను ఎత్తి చూపాలనుకుంటున్నాం. ఇప్పుడు పంజాబ్ గవర్నమెంట్ కూడా పొరపాటున మా శాసనసభ తీర్మానం చేసి పార్లమెంటు బిల్లు పెట్టకుండా మా మాదిరిగానే సుప్రీంకోర్టుకు రావాలని చెప్పి మేము చండీగఢ్లో కోరడం జరిగింది. దాన్ని బేస్ చేసుకుని 2011లో పంజాబ్ గవర్నమెంటు సుప్రీంకోర్టులో స్పెషల్ పిటిషన్ వేయడం వల్ల మా బలం పెరిగింది. 2020లో మాకు తీర్పు వచ్చింది, ఎస్సీ వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవచ్చు, గతంలో ఈవీ చెన్నై వాదనకు లోబడిచ్చిన తీర్పు న్యాయబద్ధంగా లేదు, ఆ కేసును కొట్టేస్తున్నామని చెప్పి. అదే తీర్పు రెఫరల్ తీర్పు కింద 7 మంది ధర్మాసనం పరిశీలనకు పోయింది.
ఏడు మంది ధర్మాసనం ఆ తీర్పుపైనే పరిశీలన చేసి ఎస్సీ వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవచ్చు అని చెప్పి ఒక స్పష్టమైన తీర్పు ఇచ్చింది. ఈ తీర్పు సాధించిన వ్యక్తిగా నాకు చాలా గర్వంగా ఉంది. ఆంధ్ర రాష్ట్రం నుంచి నేను ఒక్కనే ఈ కేసులో కీలకమైన వ్యక్తిని. నా తరపున గుడిమల్లం గిరిధర్ గారు న్యాయ వ్యవహారాల రాష్ట్ర కన్వీనర్గా ఉన్నారు. వారు ఈ కేసులో చాలా కీలక పాత్ర పోషించారు. వారు లాయరు. మరి గుడిమల్లం గిరిధర్ గారి ప్రయత్నం, మా ప్రయత్నం వల్ల ఈరోజు ఎస్సీ వర్గీకరణ జీవోలు రావడానికి కమిషన్లు ఏర్పడినాయి. రేపు జీవోలు కూడా వస్తున్నాయి. ఈ విషయాన్ని పాత్రికేయ మిత్రులందరికీ కూడా దృష్టికి తీసుకొస్తూ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.